Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఈరోజు వెజిటేబుల్ దమ్ బిర్యాని చేయబోతున్నానండి. ఆయిల్ తక్కువ వేసి చాలా బాగుంటుందండి. ఇలా చేయడం వల్ల కూడా నేను బంగాళదుంపలు వెజ్జెస్ ఎక్కువ వేస్తున్నాను. గోరుచిక్కుడుకాయ, బీన్స్, అలాగే మిల్ మేకరు, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చికి కూడా తక్కువ తీసుకున్నాను. కొత్తిమీర ఇవన్నీ కూడా తీసుకున్నాను. గ్రీన్ పీస్ తీసుకున్నాను. అలాగే అల్లం, వెల్లుల్లిపాయ, లవంగాలు, సోంపు, దాల్చిన చెక్క, లవంగాలు స్కిప్ చేసేసి సోంపు, యాలకులు ఇవన్నీ వేసి సువాసన భరితంగా ఉండేటట్లుగా నేను బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా చేసినా చాలా బాగుంటుంది. ఎక్కువగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎలా వండుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా వెడల్పాటి కడాయిని తీసుకోండి. తీసుకుని కొంచెం ఆయిల్ వేసాను చూడండి. ఈ ఆయిల్ కూడా నేను నువ్వుల నూనె వేసాను. నువ్వుల నూనె కొంచెం వేడి చేస్తుందండి, దానివల్ల కూడా వెయిట్ లాస్ తొందరగా అవుతాము. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వాడచ్చు, లేదంటే మీరు వేరుశనగ నూనె కూడా వాడచ్చు. అంతేకాని సన్ఫ్లవర్ నూనె వాడడానికి అయితే ప్రయత్నం అయితే చేయకండి. ఎందుకంటే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు తొందరగా ఇలాంటి నూనె కానీ నెయ్యి కానీ వాడితే వెయిట్ లాస్ అవుతారు. మామూలు గేదె నెయ్యి కూడా మీరు వాడుకోవచ్చు, ఆవు నెయ్యి అయితే బెటర్ అండి. ఇదిగోండి, నేను కొంచెం నూనెతోటే నేను బంగాళదుంపలు ఎలా వేపానో చూసారు కదా. మిల్ మేకర్ కూడా కొంచెం గోరువెచ్చని నీటిలో వేసి కొంచెం నానిన తర్వాత తీసేసి వాటిలో కూడా ఇప్పుడు బంగాళదుంపలు వేపిన తర్వాత ఉండే వేడిలోనే వేపాను చూడండి. ఆ కొంచెం లైట్గా ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కొంచెం పసుపు, ఉప్పు ఏదైతే వేసానో అవన్నీ కూడా ఈ మిల్ మేకర్కి చక్కగా అంటుకుని ఇవి కూడా చక్కగా వేగినాయి. ఇప్పుడైతే ఆవు నెయ్యి వేసుకుంటున్నాను నేను ఒక స్పూను. చూడండి, ఒక్క స్పూన్తో వేసుకుని మీరు బిర్యానీ చేసిన చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి వెయిట్ లాస్ అవ్వాలి కానీ మాకు బిర్యానీ తినాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వండడం చాలా ఈజీ అని మీకు చూపిస్తున్నాను. కొబ్బరి పాలతో అయితే చాలా ఈజీగా వచ్చేస్తుందండి, కానీ కొబ్బరి పాలతో మీకు చూపించట్లేదు. తక్కువ నూనె నెయ్యి ఉపయోగించి ఎలా వండొచ్చు అనేది చూపిస్తున్నానండి. బిర్యానీ మసాలా కోసం అయితే నేను కొంచెం బిర్యానీ ఆకు వేసుకున్నాను, సోంపు వేసుకున్నాను, కొంచెం వాటితోటే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. లవంగాలు కానీ దాల్చిన చెక్క కానీ నేను యూజ్ చేయలేదు. మీరు వేసుకోవాలని అనుకుంటే ఒక లవంగం లేకపోతే దాల్చిన చెక్క ఇవి కూడా వేసుకోవచ్చు. మరాఠీ మొగ్గ వేసుకున్నాను నేను. వీటన్నిటితో కూడా వెజ్జెస్ అన్నీ వేసుకోవాలండి. ఉల్లిపాయ, క్యారెట్, గ్రీన్ పీసు, అలాగే నేను బీన్స్ తీసుకున్నాను, కొంచెం గోరు చిక్కుడుకాయ తీసుకున్నాను, కొంచెం తోటకూర కూడా తీసుకున్నానండి. ఆకుకూర మీరు ఏదైనా వేసుకోవచ్చు, తోటకూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర కానీ, మెంతి కూర కానీ, ఏ ఆకుకూర అయినా వేసుకోవచ్చు. మీరు దమ్ బిర్యానీ అనేది నేను ఎలా చేస్తానని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ ఇప్పుడు వరకు మనం ఎక్కువ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఉపయోగించి బిర్యానీలు చేస్తూ ఉంటాం. అది మనకి అలవాటు అవి చేయి తిరిగిన వంట వలన చక్కగా వచ్చేస్తుంది. కానీ తక్కువ ఆయిల్తో కూడా ఎలా చేయొచ్చు ఎలాగా అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. టమాటా కూడా కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి చూడండి చాలా తక్కువ వేసాను. కారం, ఉప్పు, మసాలా, అలాగే మనం ఎంత తక్కువ తింటామో తొందరగా వెయిట్ లాస్ అవుతామండి. ఎవరైనా సరే వెయిట్ లాస్ అవ్వే వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి మనం ఒక రోజులో రెండు రోజుల్లో ఒక కేజీ రెండు కేజీలు అలా తగ్గిపోతామని మాత్రం అనుకోకండి. అది మన బాడీ బిఎంఐని బట్టి కూడా ఉంటుంది. మనం తినే ఆహారపు అలవాట్లు బట్టి కూడా మన వెయిట్ లాస్ అనేది తొందరగా అవ్వగలుగుతాం. ఇదిగోండి, కారం, ఉప్పు, మసాలాలు అన్నీ కూడా తగ్గించి తినండి. కానీ అలా అని చెప్పి మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుని మనం మొత్తానికి మన నోరు కట్టేసుకుని మాత్రం చేయని అవసరం లేదండి. మనకి నీరసం వచ్చేటట్లుగా అయితే ఎప్పుడు కూడా వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ అనేది మనం పెట్టుకోకూడదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ఈ వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఇదిగోండి, పెరుగు అయితే వేసుకున్నాను నేను రెండు స్పూన్లు. ఈ పెరుగులోనే మొత్తం ఈ వెజ్జెస్ అన్నీ చక్కగా మగ్గుతాయి. దేనికైనా సరే నేను మూత పెట్టడం చూపిస్తున్నాను చూడండి. సిమ్లో పెట్టి మూత పెట్టి మీరు ఎప్పుడైతే మగ్గబెడతారో అక్కడే చాలా వరకు మనకి కుక్ అయిపోతాయి వెజ్జెస్ అన్నీ కూడాను. మీరు ఎన్నైనా వేసుకోవచ్చు కూరగాయలు. మీకు ఇష్టపడి ఉన్న వాళ్ళైతే కాకరకాయ కూడా వేసుకోవచ్చు అండి, ఆగాకరకాయ వేసుకోవచ్చు, క్యాబేజీ వేసుకోవచ్చు, అలాగే బీట్రూట్ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. కారం అనేది కేవలం రంగు కోసం లైట్గా కొంచెం టేస్ట్ అనేది ఉంటుందనే ఉద్దేశంతో కొంచెం వేసాను. మీకు చప్పగా అయితే మరీ చప్పగా ఉండదు, అలా అని అసలు బిర్యానీ వాసన రాకుండా ఉండదు, అలాగనే అసలు కొంచెం కారం లేకుండా ఉండదు, మసాలా వాసన తగలకుండా ఉండదు. నేను మసాలా కోసం ఎక్కువగా ఏం వేసాను, అల్లం, వెల్లుల్లిపాయ, యాలకులు వేసాను, సోంపు వేసాను. దీనివల్లే మనకి బిర్యానీ ఫ్లేవర్ అనేది చక్కగా వస్తుందండి. మీరు చక్కగా తినగలుగుతారు. మీరు పెరుగు అనేది పెట్టుకోండి. పెరుగు పెట్టుకుని ఒక వంద గ్రాముల ఎంత పెరుగు తీసుకోండి, ఒక ఉల్లిపాయ కట్ చేసి అందులో వేసుకోండి. మీరు కారం కొంచెం నేను తినలేకపోతే ఉండలేను అనుకున్న వాళ్ళు చిన్న పచ్చిమిరపకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని పెరుగు చట్నీతోనే తినేయచ్చు. నేను ఇందులో అయితే చుక్కకూర మిల్ మేకర్ కూడా కర్రీ అనేది వండానండి. అది కూడా మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఇందులో కొంచెం ప్రాసెస్ అనేది నేను ఎలా వండాననేది కూర ఉడికేటప్పుడు మాత్రమే చూపించాను. ఎందుకంటే అది మొత్తానికి మీకు చూపిస్తే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోద్దండి. చూడండి, రైస్ కూడా నేను పొడి పొడిలాడుతూ ఉండేటట్టు చూసుకుని నేను బిర్యానీ రైస్ అనేది వేసుకుంటూ వచ్చాను. నేను ఏ మాత్రం ఆయిల్ ఎక్కువ వేయలేదండి. ఒక స్పూన్ ముందు కొంచెం ఆయిల్ వేసాను, తర్వాత ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసాను, తర్వాత పైన ఆయిల్ అనేది మనం దోశ వేసుకున్నప్పుడు ఎలా వేస్తాం అలా మాత్రమే వేసాను. అది కూడా మీకు మొత్తానికి రెండు, నేను వాడే ఆయిల్ అయితే రెండు పెద్ద గరిటెలతో రెండు గరిటెల ఆయిల్ కూడా ఉండదు, నెయ్యి కూడా అంత ఉండదండి. మీరు చూడొచ్చు వీడియోస్ని. చుక్కకూర మిల్ మేకర్ అనేది చాలా బాగుంటుందండి. మీకు మటన్ తినే వాళ్ళకి బాగా తెలుస్తుంది దాని టేస్ట్, ఎందుకంటే మటన్ ఫ్లేవర్ వస్తుంది చుక్కకూర మిల్ మేకర్ వండుకుంటే. కొంచెం వెజ్జీస్ అందులో కూడా మీరు కావాలనుకుంటే టమాటా అది ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు అండి. అందులో కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా చూడండి, చక్కగా కుక్ అయింది బిర్యానీ. చూడండి పొడి పొడి ఆడితే ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుని మీరు కనీసం వారంలో ఒక్కరోజు ఇంత బిర్యానీ, ఒక కప్పు బిర్యానీ పెట్టుకుని తినండి. తినడం వల్ల కూడా మనం వెయిట్ లాస్ అవుతాం. మనం ఈ నోరు కట్టేసుకుని మనం అన్ని అసలు తిండి తినకుండా మాత్రం ఎవ్వరూ కూడా వెయిట్ లాస్ చే అయిపోవాలి అని మాత్రం ప్రయత్నం చేయకండి, నీరసపడకండి. నేను చూపించే వీడియోలు మీరు అందరూ కూడా చూస్తూ ఉంటున్నారు కనుక మిమ్మల్ని కూడా మోటివేట్ చేసినట్టు అవుతుంది. అలాగే నేను ఎలా వీడియోస్ నేను చేస్తూ ఉంటున్నాను, ఎలా నేను తింటున్నాను అనేది కూడా చూపించినట్లు అవుతుందని వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. అందరికీ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.